Meesho pay later option use చేసుకొని మీషోలో ప్రోడక్ట్ అనేది ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. సో Meesho Pay Later అంటే ఏం లేదండి, మనం ముందు మనీ పే చేయకుండా మీషో వాళ్ళు మనకు 25 డేస్ టైం అనేది ఇస్తారండి. సో మనం Meesho Pay Later option ద్వారా 25 డేస్ తర్వాత మనీ అనేది పే చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను వాటర్ బాటిల్స్ కోసం అయితే చూస్తున్నాను. సో నాకు ఈ వాటర్ బాటిల్స్ నచ్చాయండి. 196 రూపీస్లో బై now అని క్లిక్ చేయండి. సో నెక్స్ట్ కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు cash on delivery, Meesho pay later, pay online అని 3 ఆప్షన్స్ అనేది చూపిస్తున్నాయి కదా. క్యాష్ ఆన్ డెలివరీ కన్నా కూడా Meesho Pay Later డిస్కౌంట్ ఉంటుందండి తక్కువలో. సో నేను 18th October వరకు మనీ అనేది పే చేయాలి. కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ జనరేట్ అవుతుంది, ఓటీపీ కూడా వస్తుందండి. మీరు బిఫోర్ 18th October వరకు ఎప్పుడైనా కూడా మనీ పే చేసుకోవచ్చు. ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఈ విధంగా Meesho pay later option use చేసుకొని ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోండి.